స్వాగతం, సుస్వాగతం. bhaavitaram వేదిక ఆరోగ్య దీక్ష శీర్షిక పైన ఆరోగ్య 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 దీక్ష అంటే ఏమిటి అనే రెండు వీడియోతోటి మీ ముందుకు వస్తున్నాను. Right? So let us get into the presentation and we'll talk little bit more about it. అంటే ఏంటిది, ఎందుకు మాట్లాడుతున్నాము అనేది చూద్దాం. ఓకే, ఆరోగ్య దీక్ష అంటే ఏమిటి? ఆరోగ్య దీక్ష అంటే ఏమిటి? మనం ఫస్ట్ వీడియోలో ఆరోగ్య దీక్ష ఎందుకు అని అంటే ఎందుకు ఆరోగ్య దీక్ష అని మాట్లాడాము. ఇప్పుడు ఆరోగ్య దీక్ష అంటే ఏమిటని మాట్లాడదాము. బట్ ఈ వీడియోకి దూకే ముందు bhaavitaram video channel and also for wellness living web page మా ముఖ్య ఉద్దేశం ఏంటంటే ఒక మిలియన్ ప్రజలకి ఆరోగ్యంగా ఉండడానికి సమాచారాన్ని అందజేయడం. అది కూడా ఈ December thirty first twenty twenty four వరకు జస్ట్ త్రీ మోర్ వీక్సే ఉంది. మీ అందరి సహాయ సహకారాలు కావాలి. వీలైనంత వరకు పుష్ చేసి చేరుకోవాలనే లక్ష్యాన్ని, గమ్యాన్ని చేరుకోవాలనే ఉద్దేశంతో మేము ముందుకు వస్తున్నాము. ఒక నిరాకరణ కూడా ఇందులో ఈ వీడియోలో చూపెట్టిన అందించబడిన సూచనలు ఇవన్నీ వృత్తిపరమైన సలహా మాత్రం కాదండి, కేవలం education పర్పసే, మీరు తెలుసుకోవడానికి కోసం. ఒకవేళ ఈ విషయాలన్నీ మీరు అనుసరించాలి అనుకుంటే ఓన్లీ మీ స్వంత అభిష్టానుసారంగా ఉపయోగించండి, లేదా నిపుణుల సలహాలు తప్పకుండా తీసుకోండి. ఓకే, నా ఓకే మనం లాస్ట్ వీక్ ఆరోగ్య దీక్ష ఎందుకు అని మాట్లాడాం. అయితే మరి మీరు ఒక ఆరోగ్య లక్ష్యాన్ని నిర్మి నిర్ణయించుకున్నారా ఆ వీడియో చూసిన తర్వాత? అంటే నాకు బరువు ఎక్కువ ఉంది తగ్గాలనో, లేదంటే కొలెస్ట్రాల్ ఉందనో, లేదు అంటే థైరాయిడ్ ఉందనో, ఇట్లాంటి ఏమన్నా సిచ్యువేషన్స్ ఇవన్నీ మనం మెరుగు చేసుకోవాలా? ఇవన్నీ ఏమి లేవు, అంతా బాగుంది, నేను మంచి ఎనర్జీగా ఉండాలి, లేకుంటే ఎప్పుడు ఫుల్ పర్ఫార్మెన్స్ చేయాలనో, నిద్రనో, ఏదో ఒకటి మీరు ఒక గోల్ కనుక నిర్ణయం చేసుకున్నారనుకోండి, ఈ ప్రోగ్రామ్ మేము చెప్పబోయే ప్రోగ్రాము మీకు చాలా ఉపయోగపడుతుంది. మీరు ట్వంటీ ట్వంటీ ఫైవ్లో వచ్చే సంవత్సరంలో కొత్త మీరు తయారైపోతారు. న్యూ you అంటారు, న్యూ లేకుంటే new year new year new year అంటాం, కానీ మనం కొత్తగా తయారవ్వాలి. మనం కొత్తగా తయారైనప్పుడే ప్రతి సంవత్సరం కొత్తగా వచ్చే కొత్త సంవత్సరం వచ్చినప్పుడల్లా మీకు ఎంత ఉత్సాహం ఉంటుంది, ఎంత సంతోషం ఉంటుంది, మీరు ముందుకెళ్తుంటారు లైఫ్లో. రైట్? సో ఏం చేస్తున్నామంటే దీర్ఘకాలిక ఆరోగ్య కోసం ప్రణాళిక, అంటే planning for the long term health. Okay, ఇది ఎప్పుడు వస్తుంది అంటే మనకి ఫస్ట్ వీడియోలో చెప్పిన ప్రకారంగా ఆర్ ప్రీవియస్ స్క్రీన్లో మనం మాట్లాడినట్టుగా మీకు ఒక గోల్, ఒక లక్ష్యం ఉన్నదనుకోండి, ఇది నేను సాధించాలి అనే పట్టుదల ఉన్నప్పుడు, ఆ నిర్ణయం అయిపోయినప్పుడు మీరు ఈ ప్రణాళిక చేసుకోవడానికి అవకాశం ఉంటుంది. లేదు అంటే ఇవన్నీ నాతో కాదండి, టైం లేదండి, నాకు తెలియదండి, అలాంటి సమా అలాంటి సంశయాలు వచ్చే అవకాశం ఉంటుంది, రైట్? ఒకవేళ ఇలాంటి సంశయాలు ఉన్నప్పుడు, లేకుంటే మీరు చేయలేనప్పుడు మమ్మల్ని డెఫినెట్గా సంప్రదించవచ్చు. మేము మీకు హెల్ప్ చేయగలుగుతాం, మీకు ప్రణాళిక ఎట్లా చేయాలి ఏంటనేది కూడా. బట్ అఫ్ కోర్స్ ఇట్లా మనము ఒక్కొక్క వీడియోలో మీకు మొత్తం టీచ్ చేయబోతున్నాం కూడా మేము. ఓకే, నెక్స్ట్ వచ్చేసి ఏంటంటే ఆ ప్రణాళిక కనుక, అంటే మన ఒక లక్ష్యం కనుక మనకు లేదనుకోండి, గాలివాటం అంటారు చూసారా, మనకి ఏది మనకు కనబడితే అది వీడు కూడా చెప్తాడు, వాడు కూడా చెప్తాడు, ఏదో చేస్తారు. మనము పది మంది మనకు పది రకాలుగా లాగేస్తారనమాట. ఇక్కడ నేనేమంటున్నానంటే, do you get excited about the bubbles that's coming in the life or that coming in front of you? అంటే ఇప్పుడు గాలి బుడగలు ఉన్నాయనుకోండి, చిన్నపిల్లలు మనము సోప్ వాటర్ తోటి చేస్తుంటే పరిగెత్తుతుంటారు వాటి వెనకాల, రైట్? ఏది దగ్గరగా ఉంటే అది దానికి వెళ్ళి పరిగెత్తుతూ ఉంటారు. కానీ అది కొద్దిసేపు వెళ్ళిపోయి పగిలిపోతుంది, లేకుంటే కనపడకుండా పోతుంది, పైకి వెళ్ళిపోతుంది, రైట్? సో అలాగే మనం కూడా చాలామంది ఏం చేస్తున్నామంటే ఒక లక్ష్యం లేకుండా, ఒక విజన్, డైరెక్షన్ లేకుండా మనం ఏం చేస్తున్నామంటే, మనము గోల్ అనేది లేదు కాబట్టి ఎవరు ఏది చెప్తే దాని వెనకాల మనం పరిగెత్తుతున్నాం. అంటే ఏది అట్రాక్టివ్ కనబడితే దానికి, ఏది బాగా ఉంటే నచ్చితే, రైట్? మనం లక్ష్యం సాధించాలి, లక్ష్యాన్ని ఛేదించాలన్నప్పుడు మనం నచ్చితే, నాకు వీలవుతే, నాకు కుదిరితే అంటే కుదరదు. లక్ష్యాన్ని మనము పెట్టుకున్నప్పుడు దాన్ని ఛేదించడానికి కొన్ని మార్పులు చేయాల్సి వస్తుంది, కొన్ని కెమికల్ రియాక్షన్స్ జరగాలి మన బాడీలో. అవి ఎప్పుడు ఆ ఫోకస్ అనేది ఎప్పుడు ఉండాలి, ఆ దృష్టి అనేది, దూరదృష్టి ఎప్పుడు మనకు వస్తుంది అంటే కనపడ్డామని అంటే ఇప్పుడు మనము చూసామనుకోండి బయట కొంతమంది వచ్చేసి మీరు కొబ్బరి నూనెతోటి వంట చేసుకోండి అని చెప్పారు, లేకుంటే కొంతమంది వచ్చేసి మీరు బాగా ఫ్యాట్ తినని చెప్తున్నారు, కొంతమంది అసలు మీటే తినొద్దని చెప్తున్నారు, కొంతమంది అది చేయండి ఇది చేయండి, లేకుంటే ఓన్లీ ఎక్సర్సైజ్ చేయండి, లేకుంటే ఉపవాసం ఉండండి, రకరకాలుగా మనం చెప్తున్నారు కదా. ఈ రోజుల్లో చూస్తే దా దాదాపుగా చాలా మంది సోషల్ మీడియా కనబడే గట్ health గురించి మాట్లాడుతున్నారు. ఇది ఇప్పుడు కాదు, ఎప్పుడూ మన ఋషులు పూర్వకాలం అంటే వేల సంవత్సరాల క్రితం చెప్పారు. ఆరోగ్యం అంటే కొన్ని సూత్రాలు ఉన్నాయి, మూడో నాలుగో మనం పాటించామనుకోండి ఆటోమేటిక్గా అయిపోతుంది. కానీ అంతేగాని ఒక రోజు ఫైబర్ ఎక్కువ తినండి, ఒకసారి ఇది తినండి, ఇది అంటే ఇవన్నీ ఏమవుతుందంటే గాలి బుడగ కొద్దిసేపే ఉన్నట్టుగా మనం కూడా ఓ వారమో రెండు వారాలు నెలలో రెండు నెలలో చేస్తున్నాం. అలా జరగకుండా ఉండాలి. మనకి ఎన్ని బుడగలు వచ్చినా కానీ, ఎన్ని ఎన్ని అట్రాక్షన్స్, ఎంత మనను జనాలు ప పలు విధాలు లాగినా కానీ మనం మన డైరెక్షన్లో మనం లక్ష్యాన్ని ఛేదించడానికి మనం పోవాలి అంటే మనకు ఒక గమ్యం అనేది మనం డిసైడ్ చేసుకోవాలి. అదర్వైజ్ ఏమైందంటే అన్ని రకాలుగా అందరు లాగేసి మనం ఎక్కడికి పోకుండా ఉంటాం.
రైట్? సో తెలుగులో ఒక సామెత ఉంది, అతి ఆపేక్ష కొంపకు చేటు, too much is too bad అంటాం. అంటే అదే, ఎక్కువగా మీరు ప్రోటీన్ తినండి, లేదా ఎక్కువగా మీరు ఫ్యాటే తినండి, ఎక్కువగా మీరు ఓన్లీ ఇది తినాలి, అది తినకూడదు ఇది అని చెప్తున్నారు కదా. ఏదైనా అతి మంచిది కాదు, రైట్? అందుకే మనం ఏంటంటే సమతుల్యమైన పోషకాహారం కావాలి, బ్యాలెన్స్డ్ న్యూట్రిషన్ మనం తినాలి. అంటే ప్రోటీన్, కార్బ్స్, ఫ్యాట్ ఈ మూడు పర్ఫెక్ట్ కాంబినేషన్లో ఉండాలి. బట్ అఫ్ కోర్స్ మనము ప్రస్తుతం ఉన్న మన బాడీ గురించి ఒక్కోసారి కొంత ఎక్కువ ప్రోటీన్ తినొచ్చు, కొంత ఫ్యాట్ తగ్గించవచ్చు, కొన్ని కార్బ్స్ ఉంచాలి. అలా మనం ఆ ప్లానింగ్ చేసుకోవాలి, రైట్? వెయిట్ తగ్గాలంటే ఏం చేయాలి, లేకుంటే ఏదైనా ఈ నాన్ కమ్యూనికేబుల్ డిసీజ్ ఉన్నాయనుకోండి, ఇలాంటివి ఏం చేయాలనేది కొంచెం మారుతూ ఉంటుంది. బట్ అది మీరు మీ మన్ మీకు కావాల్సిన విధంగా మీరు మాత్రం చేసుకోవాలి. బయట వచ్చేసి వాళ్ళందరి బాగానే ఉంది ప్రోగ్రామ్, అది మనకు సూట్ అవుతుందా కాదా, నాకు సూట్ అవుతుందా కాదా అనేది మీరు డిసైడ్ చేసుకోవాల్సి వస్తుంది, రైట్? సో పోషక పోషణపై ఎలా నిర్ణయం తీసుకోవాలి అంటే మనం what is right for me, నాకు ఏ న్యూట్రిషన్ ప్లాన్ బాగుంటుంది, ఎలా నేను తినాలనే దాని మీద ఏంటంటే do you have any con N C D or lifestyle disorders, అంటే మనకు జీవనశైలి యొక్క ఇబ్బందులు ఏమైనా ఉన్నాయా? నాన్ కమ్యూనికేబుల్ డిసీజెస్, కొంతమందికి డయాబెటీస్ ఉండొచ్చు, కొంతమందికి థైరాయిడ్ ఉండొచ్చు, కొంతమంది బ్లడ్ ప్రెషర్ ఉండొచ్చు, కొలెస్ట్రాల్ ఉండొచ్చు, హార్ట్ సిచ్యువేషన్స్ ఉండొచ్చు, ఇలాంటివి ఏమైనా ఉన్నాయా? దాన్ని బట్టి మన ఈ పోషణ are balance nutrition అనేది మనం ఏది ఎక్కువ తీసుకోవాలి, ఏది తక్కువ తీసుకోవాలి, మీ బాడీని బట్టి, మీ ఆరోగ్యాన్ని, మీ లక్ష్యాన్ని బట్టి మనం మారుస్తూ ఉంటాము. అలాగే మీ లైఫ్ స్టైల్ ఎలా ఉంది, కొంతమంది చాలా బిజీగా హార్డ్ వర్క్ చేస్తుంటారు, కొంతమంది కూర్చొని పని చేస్తుంటారు, కొంతమంది అసలే కదలరు, రైట్? సో అది కూడా ఇంపాక్ట్ అవుతుంది, దాన్ని బట్టి కూడా మనం ఆలోచించాల్సి వస్తుంది. అలాగే కొంతమంది ఎన్విరాన్మెంట్, వాతావరణం, అంటే మనం ఏదో ఫ్యాక్టరీలో పనిచేసామనుకోండి, దుమ్ము ధూళి ఆర్ కెమికల్స్ పొల్యూషన్ అవన్నీ ఉన్న దగ్గర బాగా పనిచేసామనుకోండి, దాన్ని బట్టి కూడా మనం మార్చాల్సిన అవకాశం అవసరం ఉంటుంది, రైట్? కొంతమంది మన వయస్సు, మన జెనెటిక్స్, మన ఫ్యామిలీ హిస్టరీలో ఎలాంటి you know problems ఉన్నాయి, health హిస్టరీ ఎట్లా ఉంది అంటే కొంతమందికి మీ పేరెంట్స్కో మీ ఎవరికన్నా హార్ట్ డిసీజ్ ఉందనుకోండి, మనకు కూడా వస్తుంది అని అంటారు, కానీ రాదు. ఎందుకు? మోస్ట్ ఆఫ్ the time ఏంటంటే ఇది లైఫ్ స్టైల్ డిజైన్, అంటే యథా రాజ తదా ప్రజ అంటాం. అంటే మన పేరెంట్స్ కనుక సపోజ్ ఫుడ్ హ్యాబిట్స్ ఏవైతే ఉన్నాయో మనకు ఆటోమేటిక్గా అవే వస్తాయి. సో వాళ్ళకి ఏదన్నా non communicable life style disorder, జీవనశైలి ప్రాబ్లమ్స్ ఉన్నాయనుకోండి, వాళ్ళకి ఏదైనా డయాబెటీస్ వచ్చిందనుకోండి, వాళ్ళకి ఏదన్నా హార్ట్ ఛాలెంజెస్ ఉన్నాయనుకోండి, వాళ్ళకి ఏదైనా కొలెస్ట్రాల్ ఉందనుకోండి, న్యాచురల్ మీరు అదే లైఫ్ స్టైల్, అదే ఫుడ్, అదే ఆహారం తింటున్నారు, వాళ్ళని ఫాలో అవుతున్నారు కాబట్టి మీకు వచ్చే అవకాశాలు ఎక్కువ ఉంటాయి. ఈ జెనెటిక్స్ వల్ల చాలా తక్కువగా ఉండొచ్చు, బట్ మోర్ ఆఫ్ హ్యాబిట్స్, మన జీవన శైలిని మనం ఫాలో అవ్వడం వల్ల అవుతుంది. సో ఒకవేళ మీ పేరెంట్స్కి మీ ఫ్యామిలీలో అలాంటి హిస్టరీ ఉన్నప్పుడు మనం జాగ్రత్తగా ఉన్నామనుకోండి, మనకు ఆ ప్రాబ్లం రాదు, రైట్?
Then time and money constraints. మీరు చేస్తున్న వ్యాపారమే కావచ్చు, వృత్తి కావచ్చు, అరే నాకు అసలే టైం లేదండి, లేకుంటే నా దగ్గర ఎక్కువ డబ్బులు లేవండి. రైట్? ఇవన్నీ ఎట్లాగంటే మన లక్ష్యం క్లియర్గా లేనప్పుడు, మన లక్ష్యాన్ని సాధించడం లేదు కాబట్టి మనకి ఇలాంటి కన్స్ట్రెయింట్స్ అనిపిస్తాయి. బట్ ఉన్న దాంట్లో మనం ఎలా బాగుండాలి, ఎలా మ్యాక్సిమైజ్ చేసుకోవాలనే ఐడియాలు కావాలంటే కూడా మేము ఇస్తాం మీకు, రైట్? ఇంకా ఏమైనా ఉండొచ్చు, ఇలా రకరకాల కారణాలు ఉంటాయి. ఇవన్నిటిని మనం అధిగమించేసి ఒక ప్రణాళికను మనం చేసుకున్నాం అనుకోండి, అప్పుడు మీరేంటంటే మీ ఆరోగ్యాన్ని మెరుగుపరుచుకునే బాటలో ఉంటారు, రైట్? సో ఈ వీడియో చూసేసి మీకు ఏమర్థమైంది, మీరు ఏం ప్లాన్ చేసుకోవాలని కొద్దిగా ఆలోచించండి. నెక్స్ట్ వచ్చే వీడియోలో హౌ, ఎలా చేయబోతున్నాం, ఆరోగ్య దీక్షను ఎలా చేయబోతున్నాం, ఈరోజు ఆరోగ్య దీక్ష ఏంటి అని తెలుసుకుందాము. నెక్స్ట్ వీడియోలో ఎలా చేయబోతున్నాం అనేది, ఏమేమి ఇన్కార్పొరేట్ చేయాలి, ఏమేమి మార్పులు చేయాలని కూడా మాట్లాడదాము. ఇంతటితో ఈ వీడియో ముగిస్తున్నాము. ఈ వీడియో చూసినందుకు మా మీ ద మా ధన్యవాదాలు. తప్పకుండా లైక్, సబ్స్క్రైబ్ అండ్ షేర్ చేయండి. మీరు కుటుంబం మీ కుటుంబానికి, స్నేహితులు అందరికీ పంపించండి. ఈ వీడియో మీకు ఉపయోగపడుతుందనే ఉద్దేశంతో ముగిస్తూ మరొక వీడియోలో మళ్ళీ కలుద్దాం. అంతవరకు సెలవు. bhaavitaram video channel.